మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్కారం, welcome to I dream. నేను మీ సంగీత. అంటే ఈ మధ్య కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు లవ్ చేసుకుంటున్నారు. ఎవరో ఒకరు ఆ రిలేషన్షిప్లో చాలా సీరియస్గా ఉంటున్నారు, ఇంకొకరు మాత్రం టైంపాస్ అనే చెప్పొచ్చు. అంటే మ్యాక్సిమం చూస్తున్న కేసులలో అలాగే ఉంటుంది. చాలా ట్రూ లవర్స్ అంటే చాలా రేర్. అయితే ఒక అబ్బాయి నన్ను అప్రోచ్ అయ్యాడు. మేడం, నన్ను ఒక అమ్మాయి మోసం చేసింది, ప్రేమించింది, పెళ్లి చేసుకుంటాను అంది, ఇంట్లో ఒప్పించమని చెప్పింది, తర్వాత నా దగ్గర నుంచి వెళ్ళి కొన్ని డబ్బులు తీసుకుంది, చదువు అంటే తన కాలేజ్ ఫీజు కానివ్వండి, ఇంకా మిగతా వాటి కోసం అంతా నన్ను యూజ్ చేసుకుంది, తర్వాత ఇప్పుడు నువ్వెవరు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తుంది. నేను ఆ అమ్మాయి మీద ఎలాంటి కేసులు ఫైల్ చేస్తే ఆమెకు శిక్ష పడే అవకాశాలు ఉంటుంది అని చెప్పేసి ఆయన నన్ను అప్రోచ్ అయ్యాడు. కానీ ఇక్కడ అబ్బాయిలు గ్రహించాల్సింది ఏంటంటే, అమ్మాయిల మీద ఇట్లా నేను అమ్మాయి చేతిలో మోసపోయాను అని కేసు పెట్టాలంటే మీకు ఎలాంటి చట్టాలలో కూడా అమ్మాయి మీద కేసు పెట్టడానికి లేదండి. అంటే మీరు అబ్బాయి అయితే మోసం చేశాడు అంటే ఈజీగా పెట్టవచ్చు. అంటే మీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో రేప్ కేసు అని చెప్పేసి, చీటింగ్ కేసు అని చెప్పేసి ఇలాంటివి చాలా ఉంటున్నాయి. కానీ అమ్మాయి విషయంలో అలా ఉండదు. అమ్మాయి వివరాలన్నీ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంకా రేపు రోజుల్లో పెళ్లి చేసుకోవాలి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటారు. ప్రైవసీ అనేది చాలా మెయింటైన్ చేస్తారు. ఎవరికైనా ఉంటుంది, మీరు కూడా ప్రైవసీ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కేసు ఫైల్ చేయాలి అంటే మాత్రం కుదరని, అసలు ఇంకా కుదిరే ఛాన్సెస్ చాలా తక్కువ. మీరు ఏం చేయొచ్చు అంటే ఇలాంటి కేసులలో ఒకవేళ కనుక ఆ అమ్మాయి ఇప్పుడు ఇష్టపూర్వకంగా ఉన్నన్ని రోజులు మీతో ఉంది, మీతో ట్రావెల్ చేసినన్ని రోజులు ట్రావెల్ చేసింది, దాని తర్వాత నెక్స్ట్ ఎందుకో ఆవిడకి మీరు నచ్చలేదు, వెళ్ళిపోవాలి మీ జీవితం నుంచి అని అనుకొని వెళ్ళిపోయింది. మీ నెంబర్స్ బ్లాక్ చేయడం కానివ్వండి, మీతో మాట్లాడకుండా ఉండడం కానివ్వండి, అసలు మీకు తన వివరాలు ఏవి చెప్పకుండా ఎక్కడో ఉంటున్న టైంలో మీరు వెళ్ళి డిస్టర్బ్ చేశారు అంటే మిమ్మల్నే హరాస్మెంట్ చేస్తున్నారు అని చెప్పేసి కేసులో ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను థ్రెటనింగ్ చేస్తున్నాడు, ఇవన్నీ మీరే శిక్షార్హులు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఒక స్టెప్ తీసుకుంటే కొంచెం మీకు ఒక అదే కొంచెం వరకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటుంది. అంటే ఆమెకు శిక్షలంటే జైల్లో పెట్టడం కానివ్వండి, ఆ జైల్లో వేసి one one year two years అలా పెట్టడం అంటూ ఏమి ఉండదు. కానీ ఒక్కవేళ మీరు ఆ అమ్మాయి డబ్బులు తీసుకుంది అని చెప్పాడు కాబట్టి ఆ అబ్బాయి ఈ డబ్బులు ఎవరికి ఇచ్చావు, ఏ ఏ పేరు మీద మీరు ఇచ్చారు, మీ తరపు నుంచి ఆ అమ్మాయికి ఏమేమి ఇచ్చారు అనేది మొత్తం చూస్తారు కోర్టు వాళ్ళు కానివ్వండి, పోలీసులు కానివ్వండి. నిజంగానే మీ అకౌంట్ నుంచి ఆ అమ్మాయికి ఎంతవరకు మనీ వెళ్ళింది, ఒకవేళ మీ పేరు మీద గనక ఇప్పుడు ఏదైనా ఫోన్ కానివ్వండి, ఏదైనా వస్తువు కానివ్వండి, మీరు వాళ్ళకి ఇచ్చారనుకోండి, అది ఎవరి పేరు మీద ఉంది అనేది చూస్తారు. ఒకవేళ మీ పేరు మీద ఉండి ఈఎంఐలు మీరే పే చేసి ఆ అమ్మాయికి గిఫ్ట్ రూపేణా ఇచ్చారనుకోండి, అది మీ వస్తువు కిందనే వస్తుంది. అలా మీరు డబ్బులు ఏవైనా ఇస్తే అవి మీ పేరు మీద ఉండి, లేదా మీరు మీ అకౌంట్ నుంచి వెళ్ళి ఆవిడ అకౌంట్కి ట్రాన్సాక్షన్ చేసినట్టుగా కానీ రిసిప్ట్స్ ఉంటే దాన్ని మనం రికలెక్ట్ చేసుకోవడం అంటే కలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అంతే తప్పించి ఆ అమ్మాయి మీద ఇలా నన్ను ఇలా శారీరకంగా వాడుకున్నారు, లేదు అంటే మానసికంగా ఇబ్బంది పెట్టారు, అరెస్ట్ చేశారు, ఫేక్ ప్రామిసెస్ చేశారు, ఇలాంటివన్నీ కూడా అమ్మాయి మీద పెట్టడానికి చట్టాలలో ఎక్కడా కూడా సెక్షన్స్ అనేవి లేవు. సో అబ్బాయిలు మీరు ఎప్పుడైనా లవ్ చేసినప్పుడు జాగ్రత్త, అమ్మాయి మీకు నిజంగానే మీరంటే ఇష్టపడుతుందా లేదా, లేదంటే టైం పాస్ కోసము ఉంటుందా అనేది మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే ఒకవేళ లవ్ చేస్తారా ఒక వన్ ఇయర్ చూడండి, లేదు అంటే ఒక సిక్స్ మంత్స్ చూడండి, ఇమీడియట్గా పేరెంట్స్కి చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోండి, లేదు అనుకుంటే మీరు మేజర్స్ అయినప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులు ఒకవేళ ఒప్పుకోని పక్షంలో మీరు బయటకు వచ్చేసి మీరు జీవితంలో సెటిల్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి తప్పించి ఒకరినొకరు చంపుకోవడాలు, లేదంటే ఒకరొకరిని పనిష్మెంట్ చేసుకోవడాలు, ఒకరిపైన ఒకరు కేసులు పెట్టుకోవడాలు ఇలాంటివన్నీ చేస్తే అనవసరంగా మీ లైఫ్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లవ్ అనేది ఒక లైఫ్లో ఒక సిగ్మెంట్ లాంటి, అంటే జస్ట్ వచ్చిపోతూ ఉంటుంది అంతే. అక్కడే మనం ఆగిపోతే మన లైఫ్ అంతా కూడా అక్కడే స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి ప్రతిదీ ఆలోచించండి. ఆ అబ్బాయి దాదాపుగా ఒక మూడు సంవత్సరాలు వాళ్ళు లవ్ చేసుకున్నారు, అన్ని రకాలుగా వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్నారే తప్పించి పెళ్లి చేసుకోలేదు. ఆ విషయం ఎప్పుడైతే ఈ అబ్బాయి అంటే బేసిక్గా అమ్మాయిలు అబ్బాయిని అడుగుతూ ఉంటారు, పెళ్ళి ఎప్పుడు, పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అని. కానీ ఇక్కడ అబ్బాయి ప్రతిసారి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం, ఇంట్లో ఎప్పుడు చెప్దాం అని చెప్పేసి అన్న ప్రతిసారి ఆమె నాది కా నాది చదువు అని అయిపోనివ్వు, నాకు ఉద్యోగం రానివ్వు, ఇలా అయిపోయిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత అక్కడ ఒక అబ్బాయి పరిచయం అవ్వడము, అతనికి అతనితో ఎక్కువగా చనువుగా ఉండడము, ఈ అబ్బాయి క్వశ్చన్ చేయడము, దానివల్ల ఇంకా మొత్తం బ్రేకప్ అయిపోయి అసలు నువ్వు నాకు కరెక్ట్ కాదు, నా లైఫ్లో అసలు నువ్వు సెట్ అవ్వవు, నే నేను అనుకున్నలాగా నువ్వు లేవు, కాబట్టి మనం బ్రేకప్ అని చెప్పడంతో ఈ అబ్బాయి ఇంకా మనస్తాపానికి గురై డిప్రెషన్కు వెళ్ళి రిహాబిలిటేషన్ సెంటర్లో కొన్ని రోజులు ఉండి తర్వాత కేసు ఫైల్, అంటే రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నా కూడా ఆయన మైండ్ అనేది ఇంకా అక్కడే ఆగిపోయింది. ఆగిపోయి ఆ అమ్మాయిని ఎలాగైనా సరే నేను పనిష్మెంట్ చేయాలి, ఎలాగైనా సరే నేను కోర్టులో పనిష్మెంట్ ఇప్పించేసి జైల్లో పెట్టాలి, ఇదంతా ఆలోచిస్తున్నారు. కొంత అంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయి అంటే ఇంకా ఇప్పటికీ విపరీతమైన లవ్ చేస్తూ ఉన్నాడు, ప్రేమతోటే ఉన్నాడు. కానీ ఈ ఎప్పుడైనా సరే ఈ వీడియో చూస్తున్న యంగ్స్టర్స్ లేదంటే కొంచెం ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రేమించండి, కానీ మీరు వారి జీవితంలో ఉంటాను అన్నప్పుడు మాత్రమే ప్రేమించండి. అంతేగాని ఏదో టైంపాస్ లవ్ల కోసం అయితే వారి లైఫ్స్ అంతా స్పాయిల్ అవుతున్నాయి. కొంతమంది ప్రాణాలు తీసేసే అంత స్థాయికి కూడా వాళ్ళ మైండ్ని సెట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. క్రైమ్ అండ్ క్రైమ్స్ అన్నీ కూడా ఈ మధ్యకాలంలో అలాగే జరుగుతున్నాయి. ఆ అబ్బాయి వచ్చేసి కేసు పెట్టండి పెట్టండి అంటే ఏం కేసు పెడతాం, మన సెక్షన్స్ లేనప్పుడు ఎలాంటి కేసు ఫైల్ చేయడానికి ఉంటుంది? చేయడానికి అస్సలు ఉండదు. ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయిని కోర్టు అదే పోలీస్ స్టేషన్కి పిలవడానికి ఉండదు. ఎందుకంటే ప్రైవసీ మెయింటైన్ చేస్తారు. వీడియో కాల్ త్రూ ఆవిడ ఉందా ఉంది, ఆవిడ ఏమి స్టేట్మెంట్ ఇవ్వాలనుకుంటుందో దాన్ని వీడియో కాల్ త్రూ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంతేకాని మీరు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా కేసులు ఫైల్ చేయాలి అంటే అమ్మాయిల విషయంలో మాత్రం కోర్టులు ఎప్పటికీ కూడా ప్రైవసీ మెయింటైన్ చేస్తాయి. వాళ్ళ వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టాలనుకోవు. కోర్ట్స్ కానివ్వండి, పోలీస్ స్టేషన్లు కానివ్వండి, కొంచెం అమ్మాయికి ఫేవర్గానే ఉంటాయని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ ఒక యాజ్ ఏ అడ్వకేట్గానే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే చట్టాలన్నీ అలాగే ఉన్నాయి, మన కాన్స్టిట్యూషన్ అంతా కూడా అలాగే దాన్ని ఉంది కాబట్టి, అంటే పూర్వంలో అలాగే జరుగుతూ వచ్చింది. అమ్మాయిల మీద దాడులు కానివ్వండి, యాసిడ్ల దాడులు కానివ్వండి, హింసించడం కానివ్వండి, డౌరీ హరాస్మెంట్లు కానివ్వండి, పెట్రోల్ వేసి తగలెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కువ జరిగిన నేపథ్యంలోనే చట్టాలు అలా రూపొందించడం జరిగింది. ఈ మధ్య కాలంలో కొంచెం అబ్బాయిల అబ్బాయిలకు కూడా ఫేవర్గా రావడం అనేది మనం చూస్తూ ఉన్నాము. అంటే ఈ కొంచెం కొంచెం మారుతూ వస్తున్నాయి, అంటే జడ్జిమెంట్స్ అనేవి మారుతూ ఉన్నాయి. అంటే సెక్షన్స్ అలా ఉన్నప్పటికీ కూడా జడ్జిమెంట్స్ అనేవి కూడా కొంచెం అబ్బాయిలకి ఈ మధ్యకాలంలో ఫేవర్గానే వస్తున్నాయి. కాబట్టి చట్టాలు ఏం చేస్తాయి, అసలు మాకు న్యాయం జరగదేమో అని ఆలోచించే వారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక్కసారి కోర్టుకు వె వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఏవైతే ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారో దాని ప్రకారంగానే ప్రతి పాయింట్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది, ప్రతిదీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి అక్కడ మీకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా మీరు విత్ ప్రూఫ్స్తో వెళ్ళండి. వెళ్ళిన తర్వాత కేసులో అంటే మీరు ఎప్పుడైనా ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు ఏం చేస్తారు అని అంటే ఏదో నామకే వాస్తే రాస్తారు, ఇలా నాకు అన్యాయం జరిగింది అలా అలా అని చెప్పేసి. అలా కాదు, ప్రతిదీ క్షుణ్ణంగా రాయాలి. ఇది నేను ఒక మళ్ళీ ఒక వీడియో చేస్తాను కంపల్సరిగా. కానీ ఇప్పుడు ఈ అబ్బాయి విషయంలో నేను చెప్పింది ఏంటంటేను, ఆ అమ్మాయి దగ్గర నుంచి నేను కాల్ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి ఈ అబ్బాయి దగ్గర నుంచి దాదాపుగా ఎనిమిది లక్షల డబ్బులు తీసుకొని ఆమె కాలేజ్ ఫీ పే చేసుకుంది. తర్వాత కొన్ని లగ్జరియస్ లైఫ్స్ కోసం కానివ్వండి, తన దగ్గర ఒక ఐఫోన్ కానివ్వండి, కొన్ని కొనిపించుకున్న వస్తువులన్నీ కూడా నేను అవన్నీ నేను దానికి సంబంధించి అన్ని లెక్కలు కట్టేసి డబ్బులైతే ఇప్పించగలిగాను. కానీ ఆ అబ్బాయి ఇంకా అమ్మాయి దగ్గర నుంచి బయటికి రాలేకపోతున్నాడు. సో నేను ప్రతి ఒక్కరికి ఈ వీడియో త్రూ చెప్పేది ఏంటంటే, లైఫ్లో మనకు ఏదైనా సరే వచ్చి వెళ్ళిపోతుందంటే పోనివ్వండి. దాన్ని పట్టుకొని వేలాడుతుంటే మనం ఏదో ఒక ఇబ్బందుల్లో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఎవరైనా సరే మీ లైఫ్లో మీరు ఉన్నత స్థాయికి వెళ్ళి డబ్బు కానివ్వండి, కెరియర్ పరంగా బాగా సెటిల్ అవుతే మనకు ఏది ఎప్పుడు రాసి ఉంటుందో అప్పుడు వచ్చి ఖచ్చితంగా తీరుతుంది. సో మీరు ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా లీగల్గా డౌట్స్ ఉంటే మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అది వీడియో చేసి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నమస్తే, welcome to iDream. నేను మీ సంగీత. మంచిర్యాల జిల్లాలోని కొమ్ముగూడెంలో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. ఎనిమిది సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్న ఇద్దరు లవర్స్ వారి పెద్దలను ఒప్పించి ఎలాగైనా సరే కొత్త జీవితం ప్రారంభించాలి, పెళ్లి చేసుకొని అని ఎన్నో కలలు కన్నారు. వారి పెద్దలకు చెప్పిన తరువాత ఇద్దరు కులాలు వేరు కావడంతో పెద్దలు ఒప్పుకోలేదు. దాంతో ఎవరైతే అమ్మాయి ఉందో హితవర్షిని మనస్తాపానికి గురి అయ్యి ఇంకా తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోరు, నేను నేను ప్రేమించిన వ్యక్తితో ఇక లైఫ్లో జీవించలేనేమో అన్న ఒక్క కారణం చేత ఎలాంటి ఆలోచన లేకుండా రైలు కింద పడి మరణించడం జరిగింది. వెంటనే అది విన్న రెండు గంటల్లోనే అబ్బాయి వినయ్ కూడా నా బంగారు తల్లి లేకపోతే నేను బ్రతకడం చాలా కష్టం అని చెప్పి ఒక సూసైడ్ లెటర్ రాసి మరీ వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి వారు ప్రేమించుకున్నారు. ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు మేజర్స్, అమ్మాయి ఇంజ ఇంజనీరింగ్ చేస్తూ ఉంది ఇక్కడ గట్కేసర్లోని ఒక ప్రైవేట్ కాలేజ్లో బీటెక్లో ఉన్నది, అంటే ఆవిడ మేజర్, అలాగే అబ్బాయి కూడా మేజర్. వాళ్ళకు నచ్చిన లైఫ్ను జీవించవచ్చు, అదేవిధంగా వారికి నచ్చిన వారిని పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉంటుంది. కానీ ఇదంతా గ్రహించకుండా వారు చాలా శాస్త్రబద్ధకంగా అదేవిధంగా పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటాము, రెండు కుటుంబాలు కూడా కలిసి ఉంటాయి అని పెద్దలకు గౌరవం ఇచ్చి మరి వారి ప్రేమను వారికి తెలియజేశారు. కానీ అబ్బాయి అదేవిధంగా అమ్మాయికి సంబంధించిన కులాలు వేరవడంతో తల్లిదండ్రులు అసలు ససేమీరా అని చెప్పారు. ఒకటే ప్రాంతంలో నివసిస్తున్నారు, మంచిర్యాల జిల్లాలోని వారు ఒకటే లైన్ కానివ్వండి అలా అదే ప్రాంతంలో ఉంటున్నారు. అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎనిమిది సంవత్సరాలు ఏంటి ఎనిమిది సంవత్సరాల ముందు నుంచెల్లే వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు. స్కూల్ ఏజ్ నుంచే కూడా వాళ్ళిద్దరూ కూడా చాలా ఇష్టంగా మాట్లాడుకోవడం కానివ్వండి, ప్రేమించుకోవడం కానివ్వండి చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈ ఎనిమిది సంవత్సరాలలో కూడా వారి ప్రేమను చుట్టుపక్కల వాళ్ళు ఎంతో మెచ్చుకుంటున్నారు. అంటే ఎలాంటి పిచ్చి పనులు చేయకపోవడం కానివ్వండి, పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వడం కానివ్వండి, జీవితంలో సెటిల్ అయ్యి మేము మంచిగా జీవితాన్ని అంటే తల్లిదండ్రులు అదేవిధంగా పిల్లలతో మంచిగా ఉండాలి అనే నేపథ్యంలో వాళ్ళ కెరియర్ని కూడా చాలా మంచిగానే, అంటే ఇప్పుడు బీటెక్ చేస్తుంది అమ్మాయి, అదేవిధంగా అబ్బాయి కూడా మంచిగానే చదువుకుంటున్నాడు, వీళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పెద్దలకు చెప్పలేదు కాబట్టి ఇప్పుడైనా చెప్పాలి అన్న నేపథ్యంలో చెప్తే వారి ప్రాణాలే కోల్పోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు. అంటే తల్లిదండ్రులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. వినయ్ చనిపోయే ముందు వాళ్ళ అమ్మకి ఒక సూసైడ్ లెటర్ రాశాడు. అందులో ఏమని రాశాడంటే, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న అమ్మ నాన్న మమ్మీ బాబాయ్, నేను ఇక వెళ్ళిపోతున్నాను, సెలవు, మీరందరంటే నాకు చాలా ఇష్టం, కానీ నా బంగారు తల్లి వర్షిని లేకపోతే నేను జీవించలేను. నా వర్షిని చేసిన పూజలు ఫలించి మళ్ళీ జన్మలో పుడితే కనుక మేమిద్దరం భార్యాభర్తలుగా పుట్టి, అదేవిధంగా మీరు కూడా మాకు తల్లిదండ్రులుగా ఉండాలి, నాకు ఒక కొడుకు కూతురు, ఇలా మన ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాము, నేను నా వర్షిని లేని లైఫ్ని ఊహించుకోలేను అని చెప్పేసి మనస్తాపంతో వెళ్ళి బావిలో దూకి వెంటనే రెండు గంటల్లో ప్రాణాలు వదిలాడు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేశారు?
ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచించాల్సింది, ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ప్రేమించుకుంటున్నారు అంటే ఈ రోజుల్లో ఒక లవ్ అనేది ఒక గంట రెండు గంటలు మహా అంటే మూడు నెలలు అంతే. దాని తర్వాత నెక్స్ట్ ఎవరి లైఫ్లో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు, ఒకటే ప్రాంతంలో ఉంటున్నారు, వారి కెరియర్ను కూడా మంచిగా బిల్డ్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు, పెద్దలకు రెస్పెక్ట్ ఇచ్చి మరి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆ విషయాన్ని కూడా ఇంట్లో చెప్పడం జరిగింది. ఇన్ని వేలల్లో వాళ్ళు ముందుగానే వారి వయసు చిన్నదైనప్పటికీ కూడా, అంటే మేజర్స్ అయినా కూడా కొంచెం అంటే ఒక ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. ఆ వయసులో వాళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించారు అంటే పెళ్ళికి కంపల్సరిగా పెద్దల అంగీకారం అవసరం, ఇంకా పెళ్లి చేసుకుంటే జీవితాలు సెటిల్ అవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఏమైంది, పెద్దలు చాలా పిచ్చిగా ఆలోచించారు. అంటే కులాలు, ఇప్పుడు కులాలు ఏం చేస్తాయి, పెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకోవాల్సుకున్న వాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులు చూసి చూసి ఒక అబ్బాయినో అమ్మాయినో తీసుకొచ్చిన తర్వాత వారు ఎలా ఉంటారో తెలీదు, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలీదు, వారి లైఫ్లో వీళ్ళతో హ్యాపీగా ఉంటారా లేదనే తెలియదు. ఈ రోజుల్లో ఎక్కువగా చూసుకుంటే పెళ్ళిళ్ళన్నీ కూడా with in one day or అసలు వన్ ఇయర్ లోపే విడాకులకు కోర్టులు మెట్లెక్కుతూ ఉన్నాయి. ఇష్టపడిన వారిని చేస్తే అన్ని రకాలుగా చూసి తల్లిదండ్రులు ఎక్కడ తప్పు చేస్తున్నారు అని అంటే మీరు చూసిన సంబంధాలే కరెక్ట్ కాదు, వారు ఎంచుకున్నప్పుడు వారు ఎంతవరకు కరెక్ట్, వారి జీవితంలో నిజంగానే వీరిని ఇష్టపడుతున్నారా లేదా, వీరు లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అన్నది తెలుసుకోండి. ఎందుకంటే ఎవరికైనా సరే వారి ఇష్టపూర్వకంగా ఈ భూమి మీద జీవించడానికి అన్ని హక్కులు ఉన్నాయి. కానీ అది గ్రహించకుండా తల్లిదండ్రులు వారి నేపథ్యంలోనే ఆలోచించి ఒకటే వేలో ఆలోచించడం వల్ల ఇప్పుడు ఏమైంది, నిన్నటి వరకు కళ్ళ ముందు తిరిగిన పిల్లలిద్దరూ కూడా ఇప్పుడు విగత జీవులుగా వారి ముందు శవాలయ్యి కనిపించారు. ఎవరు సా ఏం సాధించారు? ఎవరైనా సరే తల్లిదండ్రులను క్వశ్చన్ చేస్తారు ఇప్పుడు ఈ రోజుల్లో. ఇక్కడ చట్టాలు ఏమి పనిచేయవా అంటే చట్టాలు ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే వారి ఇష్టాన్ని వాళ్ళు తల్లిదండ్రులు వ్యతిరేకించారు కాబట్టి వారి మీద కూడా ఖచ్చితంగా ఇండైరెక్ట్గా వారిని సూసైడ్కి ప్రేరేపించినట్టే, వారి వారి ఇష్టాన్ని ఒప్పుకోకుండా. కాబట్టి వారి మీద కూడా కేసు అవుతుంది. కేసు అయినా ఏం లాభం, అసలు మనుషులే లేరు, వాళ్ళ కుటుంబంలోనికి సంబంధించిన పిల్లలే కాబట్టి వారి మీద కేసులైనా కూడా పోలీసులు ఏం చేస్తారు, కోర్టులు ఏం చేస్తాయి, ఎవరు ఏం చేయలేరు. వారి విజ్ఞత అది అంతే. వారి మనసు అంటే పిల్లలు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్న తల్లిదండ్రులు ఈ ఒక్క విషయంలో ఎందుకని ఆలోచించలేకపోతున్నారో అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు కులాలు ఎక్కడున్నాయి, మతాలు ఎక్కడున్నాయి, ఇష్టపడ్డారా, వారిద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారా, జీవించాలనుకుంటున్నారా, ఇది చూస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఆ ఊర్లోనే చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అరే మంచి పిల్లలు, వారి వారేంటో వారి లైఫ్ ఏంటో వా వారి లోకం ఏంటో అలా ఉండేవారు. కానీ ఎప్పుడూ కూడా ఇప్పుడు చూస్తుంటే లవర్స్ ఎక్కడికెక్కడికో వెళ్ళి ఓయో రూమ్స్లలో అలా అలా చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళు ఒక లైఫ్ లీడ్ చేయాలనుకున్నారు. లేచిపోయి పెళ్లి చేసుకుని తల్లిదండ్రుల పరువు కూడా తీసేయలేదు. ఇవన్నీ ఆలోచిస్తున్న పిల్లలను కొంచెము తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఎవరిని ఇష్టపడుతున్నారు, వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి జీవితాంతం బాగుంటారా ఉండరా, సరే వారి జీ వారు హ్యాపీగా ఉంటానంటున్నారు కదా, ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రేమించుకున్న వారు ఎంత గాఢంగా ఉంటారు స్కూల్ ఏజ్ నుంచి అంటే అది ఫస్ట్ లవ్. ఫస్ట్ లవ్ ఎప్పటికీ కూడా లైఫ్లో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా లవ్ ఉంటుంది, దాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోరు. అది లైఫ్లో అలా స్టాంప్ అయిపోయి ఉంటుంది. వాళ్ళు ఇన్ని రోజులు కంటిన్యూ అయ్యి ఇంకా పెళ్లి పీటలు ఎక్కుదాము అనుకున్న టైంకి అసలు చావు బాజాలు మోగించారు. వాళ్ళ రీజన్ తల్లిదండ్రులే, తల్లిదండ్రుల ఆలోచన విధానం. ఇప్పటికీ కూడా కులాలు, మతాలు, కట్టుబాట్లు, ఊరు సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఎవరు రేపు వచ్చి సొసైటీలో వచ్చి మీకు ఫుడ్ పెట్టింది కానివ్వండి, ఏదైనా కష్టం వస్తే వాళ్ళు వచ్చి కానీ నిలబడేది ఏమీ ఉండదు. మన జీవితాలు మన చేతుల్లోనే ఉంటాయి. మన ఆలోచన విధానం బట్టే మన లైఫ్ అనేది లీడ్ అవుతూ ఉంటుంది. నచ్చిన జీవితాన్ని గడపడానికి ఎవరికైనా సరే రైట్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత విషాదం, అసలు ఆ ఊర్లో ఈ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్న పిల్లలు ఇద్దరూ కూడా చనిపోయారు. ఇప్పుడు ఎవరు అందరు వేలెత్తి ఎవరిని చూపిస్తారు? తల్లిదండ్రులు. వాళ్ళు ఒప్పుకుంటే అయిపోయేది, పెళ్ళి అయిపోయేది, పిల్లలు మంచిగా హ్యాపీగా కళ్ళ ముందు ఉండేవారు. ఇలాంటివన్నీ జరుగుతాయి. కానీ ఆ సూసైడ్ లెటర్లో మాత్రము ఎంత చక్కగా రాశాడంటే వినయ్ వాళ్ళ తల్లి గురించి కానీ, అమ్మ నువ్వు చాలా అసలు ప్రపంచంలోనే the best mother అంటే నువ్వే, నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు, నేను మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపులోనే పుడతాను, కానీ నా బంగారు తల్లి వర్షిని కూడా పుట్టాలి, నేను ఆవిడ్ని పెళ్లి చేసుకుంటాను, ఖచ్చితంగా నేను నెక్స్ట్ జన్మలో కూడా ఆవిడ్ని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు పాప బాబుకు కూడా జన్మనిస్తాను, మన ఫ్యామిలీ అందరం సంతోషంగా ఉందాము అని చెప్పేసి రాశాడు. అంటే వాళ్ళు ఎంత మెంటల్గా ఫిక్స్ అయి ఉంటారు, ఇంకా లైఫ్ అంతా మేము ఇలాగే కలిసి ఉంటాము, పిల్లలు అంటే ముందు ఫ్యూచర్ అంతా కూడా డిజైన్ చేసుకున్నారు. ఒకేసారి పేరెంట్స్ ఇద్దరు కూడా అంగీకరించకపోయేసరికి వారు ఇంకా లైఫ్లో మేము కలవలేము, మాట్లాడుకోలేము, కలిసి జీవించలేము అన్న మనస్తాపానికి గురై ఇద్దరు కూడా ప్రాణాలు కోప కోల్పోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో త్రూ దయచేసి ఎవరైనా సరే మేజర్స్ అయినప్పుడు వారు ఎవరినైనా ఇష్టపడుతున్నారు అంటే కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు లవ్ చేసుకున్నా సరే మీ దృష్టికి వచ్చినప్పుడు సరే నాన్న చేద్దాం, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి వారి గురించి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోండి. లేదు అంటే టైం పెట్టి మీరు కెరియర్లో ఇలా సెటిల్ అవ్వండి, అయిన తర్వాత మీకు పెళ్లి చేస్తాం అని చెప్పేసి అన్న వాదనలన్నా తీసుకోండి. ప్రతి అవి తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేస్తే వారి జీవితం వారు గడుపుతారు. పిల్లలు వచ్చిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకుంటారు? వారి పిల్లలు, వారి లైఫ్, వాళ్ళ జీవన విధానము, వాళ్ళు ఇంకా అందులో ఉండిపోతారు. సో ఇదంతా కూడా ఎక్కడికి తిరిగి కూడా మొత్తం ఎక్కడ ఎయిట్ ఇయర్స్ వరకు వాళ్ళు చాలా బాగున్నారు, ఎవరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా సంతోషంగా మాట్లాడుకున్నారు, ఇష్టమైన ప్లేస్కి వెళ్ళారు, చూశారు, కలిశారు, అన్నీ చేశారు. కానీ ఎప్పుడైతే ఇది తల్లిదండ్రుల దృష్టికి వెళ్ళి పెళ్ళి అనే మా పదం వరకు వెళ్ళిందో అప్పుడు వారు ప్రాణాలు కోల్పోవాల్సిన సిచ్యువేషన్ని వారే తెచ్చుకోవడం జరిగింది. అంటే తల్లిదండ్రులు ఈ వీడియో త్రూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు దయచేసి ఇష్టపడుతున్నాను అంటే ఒక్కసారి ఆలోచించండి. కులాలు, మతాలు, కట్టుబాట్లు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆలోచించండి. కానీ అది ఎంతవరకు అనేది మాత్రం పిల్లల ప్రాణాలు కోల్పోయేంత వరకు మాత్రం మీరు ఈ సిచ్యువేషన్ని తీసుకురావద్దని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ కోరుకుంటున్నాను. Thank you. మీకు కనుక లీగల్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద మీకున్న ప్రాబ్లమ్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.